చంటి పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు, లేకపోతే ఎవరైనా పెద్దవాళ్ళైనా కానీ మధ్య మధ్యలో ఉలిక్కిపడి లేస్తున్నా, లేకపోతే ఏదైనా భయపడుతూ ఉన్నా, అనుకోనటువంటి దడ వస్తూ ఉన్నా గుండెల్లో, అప్పుడు మనము భయపడకుండా చేయాల్సినటువంటి పనులేంటి? ఏదో దుష్టశక్తి అంటే ఏదో ఒక నెగటివ్ ఎనర్జీ మన ఇంట్లోని ఆవహించింది. మరి అలాంటి నెగటివ్ ఎనర్జీని మనం ఎలా పోగొట్టుకోవాలి? మనం చేయాల్సింది ఏంటంటే ఒక అరతులము ప- పచ్చకర్పూరం, చక్కటి సువాసనలు వెదజల్లేటటువంటి పచ్చకర్పూరం అండోయ్. మనము స్వీట్లలో వాటిల్లో వేస్తూ ఉంటాం కదా, లడ్డూలలో అయితే మంచిగా వేస్తూ ఉంటాం మంచి సువాసనలు వెదజల్లాలని. అలాంటి పచ్చకర్పూరాన్ని తీసుకొని రెండు లిప్లాక్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి తీసుకోండి. ఆ యొక్క పచ్చకర్పూరాన్ని తీసుకుని భగవంతుడి దగ్గర పెట్టి ఒక ఆకులో, తమలపాకులో కానీ తులసి ఆకు మీద కానీ మారేడు దళం పైన కానీ పెట్టి మీకు ఇష్టదైనటువంటి దైవాన్ని స్మరించుకొని, లేకపోతే హనుమంతుణ్ణి స్మరించుకొని ఆ యొక్క పచ్చకర్పూరాన్ని రెండు భాగాలుగా చేసి ఒకటి మీ జేబులో పెట్టుకోండి, ఇంకొకటి మీరు డబ్బు దాచుకునేటటువంటి ప్రదేశంలో పెట్టుకోండి. ఇక చూడండి, మీకు అసలు ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులు తరిమి కొట్టేటటువంటి శక్తి ఆ యొక్క పచ్చకర్పూరానికి ఉంది. అలాగే హారతి ఇచ్చేటప్పుడు కూడా కొంచెం కొంత పచ్చకర్పూరం కూడా అందులో వేస్తే నెగటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే అది తొలగిపోతుంది. వివాహ సంబంధాల కోసమే మీరు సంప్రదించాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.